ఈ పప్పుతో గారెలు మీ జీవితంలో ఒక్కసారన్నా తిన్నారా? ఈ పొట్టు మినపప్పుతో ఎప్పుడైనా గారెలు తిన్నారా? మా పల్లెటూరులో అయితే వీటితోనే ఎక్కువగా గారెలు చేస్తూ ఉంటారు. మినపగుళ్ళతో చేసే గారెల కంటే ఈ మినపప్పుతో చేసే గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఇవేంటంటే ముందు రోజు రాత్రే నానబెట్టేసుకొని ఆ తర్వాత పొద్దున్నే చక్కగా వాటర్ తో క్లీన్ చేసుకుంటే దాని మీద తొక్కంతా ఊడొస్తుంది. ఆ తర్వాత మిక్సీలోనైనా గ్రైండర్ లోనైనా చక్కగా రుబ్బుకుంటే ఈ పిండి అయితే రెడీ అయిపోతుంది. దీంతో దోశలన్నా గారెలైనా టేస్ట్ అయితే అద్దరిపోతాయి అసలు. మా ఊర్లో అయితే ఫుల్ గా వర్షం పడుతుంది. ఇంకా పొద్దు పొద్దున్నే గారి చికెన్ కర్రీ తినాలనిపించి గారెలు చేస్తున్నా. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? పొద్దు పొద్దున్నే వేడి వేడి గారెలు వేడి వేడి చికెన్ కూర వేసుకొని అలా తింటుంటే ఎంత బాగుంటుందో కదా. రుబ్బులో కొంచెం బియ్యం పిండి కలిపి గారెలు వేస్తే అస్సలు నూనె పీల్చుకోవు, కొంచెం మాత్రమే వేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. గ్రేవీ ఎక్కువ ఉంటేనే గారెల్లోకి అద్దుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి నచ్చిందో మీ వాళ్ళకి షేర్ చేసి చేసి పెట్టమనండి.